హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నేను కళ్యాణ్ దుర్గంలో ఉన్న ఆర్డిటి హాస్పిటల్ గురించి మీతో నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ హాస్పిటల్ వచ్చేసి ఇది గవర్నమెంట్ కాదు, ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ రిలేటెడ్ ఇది. సో మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కానీ ఆర్డిటి హాస్పిటల్ గురించి క్లియర్గా తెలుస్తుంది. మోస్ట్లీ అనంతపురం డిస్టిక్ వాళ్ళకైతే అందరికీ తెలుసు ఈ ఆర్డిటి హాస్పిటల్ గురించి. ఇక్కడ హండ్రెడ్స్ ఆఫ్ ఉమెన్స్ డెలివరీ అవుతూ ఉంటారు ఎవ్రీడే. సో నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే, నా వైఫ్ రెండు కాన్పులు ఇక్కడే అయింది, రెండు నార్మల్ డెలివరీ అయినాయి. అండ్ నా ఇద్దరు అబ్బాయిలు పుట్టారు, ఇద్దరు చాలా హెల్తీగా ఉన్నారు. మోర్ ఓవర్ నా వైఫ్ చాలా హెల్తీగా ఉంది. అండ్ తనకి ఫ్యామిలీ ఆపరేషన్ కూడా ఇక్కడే చేయించాము. యాక్చువల్లీ ఫస్ట్ కన్సీవ్ అయినప్పుడు నేను కార్పొరేట్ ఇన్సూరెన్స్ తీసుకున్నాను, బెంగళూరులోనే చూపిద్దామని. బట్ నా వైఫ్ పట్టుబట్టి ఇక్కడే చూపించుకుంటానని చెప్పింది. స్టార్టింగ్లో ఇది గవర్నమెంట్ హాస్పిటల్ కదా అని నేను కూడా ఆలోచించాను. బట్ ఇదే కరెక్ట్ డెసిషన్ అని తర్వాత నాకు అర్థమైంది. ఎందుకంటే నా వైఫ్తో పాటు నా ఫ్రెండ్స్ వాళ్ళ వైఫ్ కూడా కొంతమంది వాళ్ళు కూడా కన్సీవ్ అయ్యారు. బట్ వాళ్ళు ఏమంటే ప్యాకేజెస్ వైజ్గా 2 lakhs, 1.5 lakhs పెట్టి అలాగా కార్పొరేట్ హాస్పిటల్లో చూయించుకున్నారు. బట్ రిజల్ట్ ఏంటంటే వాళ్ళందరూ సి-సెక్షన్ అయినాయి, వాళ్ళకి డెలివరీ నార్మల్ డెలివరీ అవ్వలేదు. నా వైఫ్కి అయితే రెండు నార్మల్ డెలివరీస్ అయినాయి. సో ఇది నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈ హాస్పిటల్కి వచ్చేటప్పుడు ప్రతి అమ్మాయి ప్రెగ్నెంట్ లేడీ ఎంత పెయిన్తో వస్తుందో, రిటర్న్ వెళ్ళేటప్పుడు అంతకు రెట్టింపు సంతోషంతో హ్యాపీగా హెల్తీగా వెళ్తుంది. అది నేను నా కళ్ళారా చూశాను. సో హాస్పిటల్ కూడా చాలా క్లీన్గా ఉంటుంది ఇక్కడ. ఇంకోటి ఏంటంటే నేను ఇక్కడ డాక్టర్తో మాట్లాడాను. మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ నార్మల్ డెలివరీస్ అవ్వడానికి ఇక్కడ మోస్ట్లీ వచ్చే వాళ్ళంతా పేదవాళ్ళు, అమ్మాయిలు బిలో 25 ఇయర్స్ ఏజ్లోనే కన్సీవ్ అయిన వాళ్ళు. అందువల్ల మోస్ట్లీ వాళ్ళు నార్మల్ డెలివరీ అవుతున్నారు. ఇక్కడ చూడండి, ఇది మా చిన్న బాబు.
అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే, పెయిన్స్ వస్తాయి కదా ప్రెగ్నెంట్ లేడీకి, అప్పుడు హస్బెండ్స్ని కానీ ఎవరిని దగ్గరికి రానియరు. ఆ పెయిన్స్ వాళ్ళు అనుభవించాలని చెప్పేసి వదిలేస్తారు. అప్పుడు మాత్రమే నార్మల్ డెలివరీస్ అవుతాయి అంట. మనం ప్యాంపరింగ్ చేయడం వల్ల పెయిన్స్ కంట్రోల్ అవుతాయి అంట. అది కూడా ఒక రీజన్ అని చెప్పారు. ఇంకొకటి, ఇక్కడ నర్సులు రూడ్గా ఉంటారని చెప్పారు చాలామంది. నేను నర్స్ని అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎక్కువ అన్ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఉంటారంట. వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా కానీ చిన్నపిల్లలు ఉన్న కూడా చూడకుండా ఎక్కడంటే అక్కడ ఉమ్మేయడం అలా చేస్తూ ఉంటారు. అందుకని కొద్దిగా రూడ్గా బిహేవ్ చేస్తారని చెప్పారు.
ఈ ఆర్డిటి సంస్థ గురించి చెప్పాలంటే ఈ వీడియో సరిపోదు. నెక్స్ట్ వీడియోలో నేను ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో పెట్టండి. Thank you.